Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి గులాబ్ జామ్ అండి. గులాబ్ జామే కదా అంటారు, కానీ ఈ ఒక చిన్న tip తో మనకి లోపల ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా నోట్లో పెడితే వెన్నెలా కరిగిపోతుందండి. ఆ విధంగా గులాబ్ జామ్ చేయాలి అంటే ఈ వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. హండ్రెడ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా వస్తుంది. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. నేనైతే ఒక రెండు ప్యాకెట్లు గులాబ్ జామ్ ప్యాకెట్లు తీసుకున్నాను. ఇందులో మనము పాలు పోయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము నెయ్యిని అయితే ఒక రెండు స్పూన్లు యాడ్ చేయాలండి. మెయిన్గా అయితే నెయ్యి వేయడం వల్లనే ఉండలు అనేది లేకుండా వస్తుంది పర్ఫెక్ట్గా గులాబ్ జాము. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక పక్కన పెట్టేసుకోవాలండి ఒక ఐదు నిమిషాలు. ఐదు నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము బాండలు పెట్టి షుగర్ వేసి ఒక అర గ్లాస్ వాటర్ అనేది వేసిన తర్వాత షుగర్ సిరప్ అనేది రెడీ రెడీ అవుతుంది. దీనిలోనే మనము యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా షుగర్ సిరప్ అనేది రెడీ అయింది. దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెయ్యిలో ఫ్రై చేసుకోవాలండి. బండలు పెట్టి నెయ్యి వేసిన తర్వాత వేడెక్కిన తర్వాత మనము గులాబ్ జామ్ ఉండల్ని ఒక్కొక్కటిగా లో ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని తీసేసి షుగర్ సిరప్లో వేసేయాలి. ఒక వన్ అవరు షుగర్ సిరప్లో నానితే సరిపోతుంది. గులాబ్ జాము పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పిల్లలైనా పెద్దలైనా భలే ఎంజాయ్ చేస్తూ తింటారండి గులాబ్ జామ్ అనేది. దీన్ని ఐస్ క్రీమ్తో కానీ తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.